సార్, ఒక్క నిమిషం.
Madam, okay madam. Madam.
Thank you, sir. Now I request our beloved Srinivas sir, Ra- Ravi sir to please come forward and address the congregation.
తగులుతావమ్మా, తగులుతావమ్మా.
Performing well ఒక ఫోర్ ఫైవ్ స్టూడెంట్స్ని we are planning to send to some premier institutions. ఇక్కడ ఐఐటి హైదరాబాద్కి ఒకసారి ట్రిప్కి తీసుకెళ్తాం మిమ్మల్ని, ఉస్మానియాకి ట్రిప్కి తీసుకెళ్తాం. కానీ that option is only for toppers. Only top five, top ten ఎవరైతే ఉన్నారో కేవలం వాళ్ళని మాత్రమే పంపిస్తాం మేము. వాళ్ళు వచ్చి మీ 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 ఫ్రెండ్స్ అందరికీ మీకు చెప్తారు అక్కడ ఎట్లా ఉండే, మీకు ఫొటోస్ చూపిస్తారు, అన్ని చూపిస్తారు. సో ఆ మీకు ఛాన్స్ మీకు కావాలంటే you have to perform well, you have to be amongst toppers. అదే విధానంగా ఇప్పుడు ఫుడ్కి వస్తే I hope there is a mess committee. Mess committee మనకు ఉందా? స్టూడెంట్స్లో ఎవరెవరు ఉన్నారు మెస్ కమిటీలో? ఎయిత్ క్లాస్ ఇక్కడ ఉన్నారా ఎవరన్నా మెస్ కమిటీ వాళ్ళు ఉన్నారా? ప్రిన్సిపల్ గారు ఇస్త్రీ చేయడం కానీ చాలి. ఒక బరువు మీ మీద ఉంది. సొసైటీ కానీ ప్రభుత్వం కానీ మీ మీద ఇంత ఖర్చు పెడుతున్నప్పుడు, ఇంత మీ మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మీరు తిరిగి కేవలం చేయాల్సింది ఒకే ఒక పని. ఏంటిది? అందరూ చదువుకుంటారు, కానీ మీరు బాగా చదువుకోవాలి. మీ ఇన్స్టిట్యూషన్లో నేను ఇందాక వస్తున్నప్పుడు కొన్ని ఫొటోస్ చూశాను. కల్పన చావ్లా గారి ఫోటో ఉంది, సత్య నడేలా ఫోటో ఉంది. సో మీ అలుమ్నై కూడా చాలా మంది ఉంటారు. ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ తర్వాత.
అండ్ ఇప్పుడు మన ప్రభుత్వం ఎడ్యుకేషన్ మీద చాలా ఖర్చు పెడుతుంది. You might not understand the importance. ఇప్పుడు మీరు చాలా చిన్న వయసులో ఉన్నారు. వేరే రాష్ట్రాల్లో అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ కాన్సెప్ట్ కూడా లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కాన్సెప్ట్ అనేది చాలా పెద్ద విధంగా ఉంది. ఇందాక మీ స్పోర్ట్స్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, ఇక్కడ fifty students are taking training for cricket excellence కింద. మన మొత్తం స్టేట్లోనే కేవలం ట్వంటీ అకాడమీస్ ఇట్లా ఉన్నాయి. So we are all blessed to be here. మనం ఒక గ్రాటిట్యూడ్ తోటి ఇక్కడ అది ఉండాలి, ఆ రెస్పాన్సిబిలిటీ తోటి మనం చదువుకోవాలి. మీ మీద ఎలాంటి ఒత్తిడి లేదు. మీ స్టేజ్ పైన కూడా మీ టీచర్స్ కావచ్చు, నేను కావచ్చు, కాగవాన్ గారు కావచ్చు, ఎవరు కూడా ఇక్కడికి వచ్చామంటే కేవలం చదువు వల్లనే వచ్చాము. సో మీరు కూడా జాగ్రత్తగా చదువుకోండి. మీ అందరినీ కూడా నేను ఒక పెద్ద స్థాయిలో చూడాలనుకుంటున్నా. తప్పకుండా నేను థర్టీ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వస్తే మీరు ఒకళ్ళ ఫోటో నాకు ఇక్కడ కనిపించాలి. అండ్ మీలో ఒకరు ఇట్లా చేస్తే ఇక్కడ సిన్స్ this is